ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సంక్షేప రామాయణం ప్రార్థనా శ్లోకాలు. శ్రీమద్ రామాయణ పారాయణ ఆరంభే పఠనీయాః శ్లోకాః. శ్రీరామాయణ పారాయణకు ముందు అనుసంధించవలసిన శ్లోకములు. ప్రథమతగా స్వసంప్రదాయ నిర్వాహక ఆచార్యానుసంధానం. మొదట తమ తమ సంప్రదాయం పోషించిన ఆచారం ధరించి ధ్యానించాలి. మణవాళ మామునుల తనయ. తనయన్ తనయనగా ప్రత్యేకం తెలుపునని భావం. ప్రతిపదాధ్యాంశము, కథావస్తువు, కవితాశిల్పాదులందు సూక్ష్మీకరించబడును. కర్త మొదటి శ్లోకం శ్రీరంగనాథుడు. శ్రీశైలేశ దయాపాత్రం బీభత్సాది గుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. తిరువాయ్మొళి పిళ్ళై గారి కృపకు పాత్రులై జ్ఞానము, భక్తి మొదలైన కళ్యాణ గుణముల ఆకారులైన యతీంద్ర ప్రవణులను నామము గల మణవాళ మాములను సేవించున్నాను. వివరణ: శ్రీరంగంలో గరుడ మండపమును మణవాళ మామునులు భగవద్విషయము కాలక్షేపం చూపుచుండ్రి. అప్పుడు శ్రీరంగనాథుడు దాన్ని వినుటకు అతడికి వచ్చి ఒక అర్చక బాలుని ఆవేశించి పై శ్లోకములు వారిని నొత్తించిన ఐతిహ్యం. గురు పరంపరా సంగ్రహ తనయ. కర్త కూరేసులు ప్రసిద్ధులైన కూరత్తాళ్వారు. శ్రీ లక్ష్మీనాథ సమారంభాం నాథయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. మంత్రరత్న ప్రదాతయగు శ్రీపతితో ఆరంభించినట్టు, నాథమునులు యామునాచార్యుల వారు మధ్యయందు ఉన్నట్టు, నాకు మంత్ర మంత్రార్థములు ప్రసాదించిన ఆచార్యుల వరకు గల గురు పరంపరను సేవించున్నాను. మన గురు పరంపర శ్రీ మహావిష్ణువు ప్రారంభమైంది. నడుమ నాథమునులు యామునాచార్యుల వారు, మన ఆచార్యులు చివరి అట్టి గురు పరంపరను సేవించున్నాను. మూడో శ్లోకం. కూరత్తాళ్వారు శ్రీ భాష్యకార తనయ. కూరత్తాళ్వారు కర్త. యోనిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే అస్మద్గురో భగవతోస్య దయైక సింధో రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. శ్రీపతి యొక్క స్పృహణీయమైన పాదద్వంద్వములందరి ఆశచే తదితరములన్నిటినీ తృణీకరించి పూజ్యులను దయాసముద్రులకు మా ఆచార్యులకు రామానుజుల తిరువడిగలని ఉపాయముగా నమ్ముచున్నాం. రామానుజుల వారు శ్రీపతి పాదపద్మయుగమందే సదా ప్రావీణ్యం కలిగి ఉందురు. ఇతర విషయములన్నీ వారికి తృణప్రాయం. మన ఆచార్యులు దయారత్నాకరులైన అట్టి భగవద్ రామానుజ శ్రీచరణమును శరణముగా స్వీకరించున్నాను. శఠగోపతనయ.
కర్త ఆళ్వందార్ అని ప్రసిద్ధి చెందిన యామునాచార్యుల వారు. మాతా పితా యుతయస్తనయాయ భూతి సర్వం యథేన నియమేన మదన్వయానం ఆద్యస్నః కులపతే వకుళాభిరామం శ్రీమత్తదంగ్రియుగళం ప్రణమామి మూర్ధ్నా. నమ్మాళ్వారి నా వంశీయులకందరికీ క్రమం తప్పకుండా తల్లి, తండ్రి, భార్య, బిడ్డలు సకల ఐశ్వర్యములగునట్టు ప్రపన్న కులమునకు మూల పురుషులైనట్టు పగడ పుష్పములచే మనోహరం శోభాయుక్తమైన నమ్మాళ్వారి వారి పాదద్వంద్వము శిరస్సుతో ప్రణమిల్లుతున్నాను. కర్త తర్వాత శ్లోకం 5. ఆళ్వార్ తనయ కర్త పరాశర భట్టరు. భూతం సరస్సు మాధావ్య భట్టనాథ శ్రీభక్తిసార కులశేఖర యోగి వాకాన్ భక్తాంగ్రయణ పరకాల యతీంద్రమిశ్రం శ్రీమత్పరాంకుశమునం ప్రణతోస్మి నిత్యం. ఆళ్వారు సముదాయం పూదత్త, పోయగ, పేయాళ్వార్, పెరియాళ్వార్, తిరుమసయాళ్వార్, కులశేఖర ఆళ్వార్, తిరుప్పాణాళ్వార్, తొండరప్పొడి ఆళ్వార్, తిరుమంగయాళ్వార్ పూజ్యులు అయిన ఉడయవర్లు అను వారిని శ్రీ వైష్ణవ లక్ష్మితోను నమ్మాళ్వారును ప్రతిదినము నమస్కరించున్నాను. మనకు సర్వదేశ సర్వకాల అవస్థలను పూజ్యులైన మన మహనీయులైన ఆళ్వార్లు ఇందు పేర్కొంది. ఆళ్వారను పదం భగవదార్గుణం అను మహానదిలో ఎల్లప్పుడూ మునిగి కూడా నిర్హేతుక కటాక్షము చే మనబోటి బద్ధ జీవులను ధరించుటకు ప్రయత్నించు చుండు మహాజ్ఞానర్థం. సంసార నదిలో మునిగిపోతున్న వారిని తమ వెంట తరికి అవతల తరికి పరంపదము లాక్కొని పోసుడు ఈ ఆళ్వార్లు. ఇటు ఆళ్వార్లు 12 మన పూర్వులు పాడు. పూదత్త ఆళ్వారు 1, 2 పోయగాళ్వారు, 3 పేయాళ్వారు, 4 పెరియాళ్వారు, 5 గోదాదేవి, 6 తిరుమలసయాళ్వారు, 7 కులశేఖర ఆళ్వారు, 8 తిరుప్పాణాళ్వారు, 9 తొండరప్పొడి ఆళ్వారు, 10 తిరుమంగై ఆళ్వారు, 11 భాష్యకారులు, 12 నమ్మాళ్వారు. వీరందరినీ సదాసం. ఇంకనీ ఆళ్వార్లో కొందరిని గురించి విశేషం. పోయగ అను సరస్సును అవతరించిన వారు పోయగాళ్వారు. భగవద్భక్తున్మాదము చే ప్రసిద్ధి చెందిన పేయాళ్వారు. శ్రీదేవి అవతారం గోదాదేవి. సారమైన భక్తి గలవారు భక్తి సారులు. శ్రీరంగనాథుని ఆజ్ఞచే లోకసారంగా మహాముని యొక్క భుజస్కంధారుడులై భగవత్ సన్నిధానం వెళ్ళిన వారు యోగవాహనము తిరుప్పాణి ఆళ్వారు. భాగవత పారతులు తమ పేరు మార్చుకున్న తొండరప్పొడి ఆళ్వారు. పర ఇతర మతములు కాలుని యముని బోలిన వారు పరకాలు తిరుమంగ ఆళ్వారు. పరమతములలో దిగ్గజములు అంకుశమున బోలిన వారు పరాంకుశములైన వాడు నమ్మాళ్వారు. స్వస్తికి జయ శ్రీరామ్.